మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను శిరీష. ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు స్పెషల్ గెస్ట్ ఎవరంటే వంటింటి వైద్యం అని చెప్తే కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అని అంటే డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు, doctor, gold medalist and ayurvedic specialist. Hi sir. Sir, first of all ఈ గ్యాస్ ట్రబుల్స్ అనేవి తిన్నా వస్తాయి, తినకపోయినా వస్తాయి. సో అది చాలా విపరీతంగా ఉంటది ఆ వచ్చేది కూడా. సో ముఖ్యంగా చాలా మంది ఉన్న బిజీ షెడ్యూల్స్ లో చాలా మంది ఫేస్ చేస్తుంటారు ఈ అవుట్ సైడ్ ఫుడ్ తినడం వల్ల, లేకపోతే టైం టు టైం తినకపోయినా గ్యాస్ ట్రబుల్ ఫామ్ అవుతుంది అని అంటున్నారు. సో ముఖ్యంగా ఇంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ తో మనం ఇది చెక్అవుట్ చేయొచ్చు, అంటే స్టాప్ చేయొచ్చు అంటారు సార్?
అజీర్ణము సమస్త రోగాలకు కారణం. అజీర్ణేన వినారోగం అంటుంది భారతీయ ప్రాచీన వైద్యం.
అంటే జీర్ణం కాకపోతే రోగం.
అజీర్ణేన వినారోగం, అసలుకు అజీర్ణం లేకపోతే జబ్బే లేదని చెప్పేసి స్థిరంగా చెప్పుకోవచ్చు. సో అంటే అన్ని జబ్బులకు అజీర్ణం సీటు. ఎప్పుడైతే ఈ మధ్య ఈ కాలంలో పాశ్చాత్య నాగరిక సంస్కృతి ప్రభావంతో ఏర్పడినటువంటి ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ప్రధానంగా ఉందో, దీన్ని మన వాళ్ళు వేలాది సంవత్సరాల క్రితం మన మహర్షులు అజీర్ణం అనేటువంటి పేరుతో చెప్పడం జరిగిందమ్మా. Seat for all the diseases. So అది లేకపోతే జబ్బే లేదు అనేటువంటి పద్ధతులు కూడా చెప్పడం జరిగిందమ్మా. సో అన్ని జబ్బులకు కేంద్ర స్థానం అజీర్ణం. సో ఎప్పుడైతే ఈ యొక్క జీర్ణ వ్యవస్థను మనం సక్రమంగా దారిలో పెట్టగలిగినామో ఏ జబ్బులు రావు, వచ్చినప్పటికీ చాలా త్వరగా తగ్గిపోయి ప్రమాదకరంగా పరిణమించకుండా ఉంటాయమ్మా. సో ఈ మధ్య కాలంలో మరి ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్కి సంబంధించినటువంటి సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీనికి అనేక రకాల కారణాలు, తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కానీ కారణం కావచ్చు, వాతావరణ కాలుష్యం కారణం కావచ్చు, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఈ పదార్థాల సేవన, ధూమపానము, మద్యపానము, కాఫీ ఇలాంటి పదార్థాల సేవన కారణం కావచ్చు, మానసిక ఒత్తిడి కారణం కావచ్చు, అదేవిధంగా వేళకు నిద్ర విశ్రాంతి తీసుకోకపోవడం కారణం కావచ్చు, ఇట్లా కొన్ని రకాలైన వ్యాధులు కారణం కావచ్చు, ఆయా వ్యాధులకు వాడేటువంటి ఔషధాలు కారణం కావచ్చు. ఏ కారణం వల్ల వచ్చినప్పటికీ ఈ యొక్క అజీర్ణ సమస్యను దాన్ని ఏదో ఒక పద్ధతిలో తొలగించుకోవడం చాలా చాలా మంచిదమ్మా. అజీర్ణం అనేసరికి అందరికీ ఒకే లక్షణం ఉండవమ్మా. రకరకాలుగా రకరకాల మందిలో రకరకాల వ్యక్తుల్లో రకరకాల లక్షణాలు వస్తుంటాయి. అంటే బ్రీఫ్గా నేను చెప్తాను చూడండి. తేన్పులు వస్తుంటాయి, కడుపులో మంట ఉంటుంది, కడుపులో నొప్పి ఉంటుంది, కడుపు ఉబ్బరంగా ఉంటుంది, వికారంగా ఉంటుంది, వాంతి వచ్చినట్లు ఉంటుంది, తల బరువుగా ఉంటుంది, నోట్లో నీళ్లు ఊరుతుంటాయి. అదేవిధంగా కొంతమందిలో అజీర్ణ ప్రభావం చేత ఈ నోట్లో కొంచెం గుల్లలు కూడా వచ్చేటువంటి పరిస్థితి కొంతమందిలో ఉంటుంటుందమ్మా. అదేవిధంగా మోషన్ సరిగ్గా కాదు, కొంతమందికి రోజు మూడు నాలుగు సార్లు మోషన్స్ అవుతుంటాయి. ఈవెన్ అయినప్పటికీ కూడా అసంపూర్తి విరేచనం, మూడు నాలుగు సార్లు మోషన్ అయినప్పటికీ లోపల ఏదో మిగిలిపోయినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా ఈ మోషన్లో కూడా వాసన ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. గ్యాస్ అపానవాతం అని చెప్తారు, మా ఫ్లాటస్ అంటుంటారు, ఆ గ్యాస్ అనేది ఎక్కువ పోతుంటుంది, దుర్వాసన ఎక్కువైనటువంటి గ్యాస్తో పోతే పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి ఈ అజీర్ణ ప్రభావం చేత వివిధ రకాల నొప్పులు కూడా వస్తుంటాయమ్మా. వాళ్ళు నొప్పుల మాత్రలు ఎన్ని మింగినప్పటికీ తాత్కాలిక ఉపశమనం పొందడం జరిగితే జరుగుతుంది, కానీ మరి ఈ యొక్క సమస్య మాత్రం మళ్ళీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అజీర్ణ సమస్య తగ్గిపోతే కానీ అది తగ్గదు. ఇప్పుడు నొప్పులు అంటే కొంతమందికి నడుము నొప్పులు వస్తుంటాయి, కొంతమందికి భుజం నొప్పి, కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, మెడ నొప్పి, పిక్కల నొప్పులు, కండరాల నొప్పులు, ఒక నొప్పి అమ్మా, రకరకాల నొప్పులు కూడా అజీర్ణం వల్ల వస్తుంటాయమ్మా. సో వీటికన్నిటికి కూడా ఈ అజీర్ణమే కారణం అనమాట. మరి వీటికి సంబంధించి చాలా మందికి తెలియక అవగాహన లోపంతో ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత ఆ ఏముందండి ఒక మాత్ర మింగేసేసి నీళ్లు తాగితే సరిపోతుంది కదా అని చెప్పేసి నెలల తరబడి సంవత్సరాల తరబడి జీవితాంతం కూడా వాడుతుంటారు అమ్మా. సో వాటి మీద వాటికి సరైనటువంటి అవగాహన లేకపోవడం ప్రధానమైన కారణము. సో ఈ నేపథ్యంలో ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాల మీద మనం చక్కటి అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి నేను చెప్పినటువంటి లక్షణాలు ఇంతకుముందు ఏ లక్షణాలు చెప్పినామో ఈ లక్షణాలు కాకుండా ఇతర అజీర్ణ లక్షణాలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధం చాలా చక్కగా పనిచేస్తుందమ్మా. మరి దీనికి కావలసిన పదార్థాలు కూడా చాలా తక్కువ పదార్థాలు, ఎక్కువ ఫలితం ఇచ్చేటువంటి ఫార్ములా. మూడే మూడు పదార్థాలమ్మా, అవన్నీ కూడా నేను చెప్తాను చూడమ్మా. మొట్టమొదటిది సోంపు గింజలమ్మా. సో సోంపు గింజలు ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్కి చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. అదేవిధంగా రెండవది వచ్చేసి వాము, దీన్ని ఓమము అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారు, అజవాయిన్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారు. మూడవ పదార్థంగా సైంధవ లవణం, దీన్ని రాక్ సాల్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా. మనకి సైంధవ లవణం ఈ విధంగా పొడి రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా గడ్డల రూపంలో కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో గడ్డలు తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీలో వేసినప్పటికీ చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది. సో ఈ మూడు పదార్థాలు మనం సేకరించుకుంటే బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్కి సంబంధించిన ఔషధం తయారు చేసుకున్నట్లే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు వయస్సు నిమిత్తం లేకుండా స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం మనం తయారు చేసుకున్నట్లేమా.
సార్ ముఖ్యంగా మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటారు, ఎక్స్ప్లెయిన్ చేయండి.
చెప్తానమ్మా. మొట్టమొదట సోంపు గింజలమ్మా. మొట్టమొదట నేను చెప్పాను కదా తల్లి, ఈ సోంపు గింజలు తెచ్చుకొని శుభ్రం చేసేసి కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఈ సోంపు గింజల పౌడర్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. సోంపు గింజల్లో ఫైబర్ అనేటువంటి ఫైబర్ ఉంటుంది, అదేవిధంగా అనథాల్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది, ఆల్ఫా ఫినాండ్రిల్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుంది. సో ఇవన్నీ కూడా అజీర్ణానికి సంబంధించినటువంటి వివిధ రకాలైన లక్షణాలను తగ్గించడమే కాకుండా ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాని బాగా ఉత్పత్తి చేసేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఇంత చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. సో దాదాపు ముప్పై నుంచి నలభై గ్రాముల వరకు కూడా ఫైబర్ ఉంటుంది, అంటే వంద గ్రాముల సోంపు గింజల్లో. సో సోంపు గింజలు జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఆహారం బాగా ఆకలేదానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల మరొక ప్రయోజనం ఏంటంటే చాలా మందిలో అజీర్ణ దోషం వల్లనే మరి వయస్సు వచ్చే కొద్దీ జబ్బు ముదిరిపోయిన తర్వాత ఎక్కువ శాతం మందిలో రక్తనాళాల సమస్యలు వస్తుంటాయమ్మా. అంటే గుండెకు సంబంధించిన జబ్బులు, తర్వాత ఈ మెదడుకు సంబంధించిన జబ్బులు, ఇవన్నీ రక్తనాళాలకు సంబంధించినటువంటి ఇలాంటి జబ్బులలో కొలెస్ట్రాల్, తర్వాత ఈ కొవ్వు, ప్లేట్లెట్స్ ఇవన్నీ పేరుకొని పోయి గుండె నొప్పి రావడము, పక్షవాతం రావడము, అదేవిధంగా ఇలాంటి రక్తనాళాలకు ఇతర సమస్యలు రావడం ఇవన్నీ జరుగుతుంటాయమ్మా. సో ఈ యొక్క సోంపు గింజలను వాడుకోవడం వల్ల ఆ యొక్క సమస్యలు రాకుండా ఉంటాయమ్మా. సో ఇందులో ఉన్నటువంటి అనతాలు అని చెప్పేసి చెప్పాను కదమ్మా. ఈ అనతాలు అనేటువంటి యొక్క రసాయన పదార్థం ఏం చేస్తుందంటే ఈ యొక్క పూడికలు రాకుండా కంట్రోల్ చేస్తుంది. వచ్చినటువంటి పూడికలు అంటే కొలెస్ట్రాల్ వల్ల ఆ పూడికలు రానివ్వండి, అదేవిధంగా మరి కొవ్వు వల్ల పూడికలు రానివ్వండి, ప్లేట్లెట్స్ వల్ల అవరోధాలు ఏమన్నప్పటికీ అవరోధాలను తొలగించడానికి చాలా చక్కగా పనిచేస్తుంది, రాకుండా దానికి కూడా పనిచేస్తుంది. సో ఈ మధ్య కాలంలో మీరు బాగా గమనించుంటారు, చాలా మంది కూడా మరి ఈ గుండె జబ్బుల సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. సో వాళ్ళకు మనం చరిత్ర చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం మందిలో మరి అజీర్ణ సంబంధించినటువంటి సమస్యలు కూడా ఉన్నట్టు మనకు ప్రాక్టికల్ కూడా చాలా మందిని మేము గమనించామమ్మా. సో అందుకే అజీర్ణ సమస్యలు రాకుండా ఉండేందుకు చూసుకోవాలి. ఒకవేళ వచ్చినప్పటికీ ఇలాంటి మందులు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో మరి ఇలాంటి గుండె జబ్బులు, మెదడు జబ్బులు రాకుండా కూడా ఉండేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. ఈ యొక్క సోంపు గింజల పొడిని ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా. అలాగే రెండవ పదార్థంగా వామమ్మా. వాము దీన్నే ఓమం అనేటువంటి పేరుతో, అజవాయి అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా. సంస్కృతంలో యవాని అంటారమ్మా. యవాని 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 అంటే వాము. సో ఈ వాము గింజలు సంవత్సరం అంతా దొరుకుతుందమ్మా. చూసేదానికి చాలా సన్నగా ఉన్నా దీని పని చాలా శక్తివంతమ్మా. పిట్ట కొంచెం కుతగనం అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. సో దీని గురించి చెప్తుంటే నాకు ఒక విషయం కూడా గుర్తొస్తుందమ్మా. ఏక యవాని శతమన్న పాచనం అని చెప్పేసి మన భారతీయ మహర్షులు చెప్పడం జరిగిందమ్మా. ఏక యవాని శతమన్న పాచనం ఎగ్జాక్ట్లీ చెప్పారు. అంటే ఒక్కటొక వాము గింజ నూరు అన్నం మెతుకులను జీర్ణం చేసేటువంటి శక్తి ఉందంటమ్మా.
ఆహా! అవును.
చూడమ్మా ఎంత గొప్ప విషయం చూడమ్మా.
గొప్ప విషయం అండి. అవును. చ
చూసినానికి ఎందుకు పిట్ట కొంచెం కూత అంటే దాంట్లో అన్ని అన్ని రకాలైనటువంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు మన దేహానికి ఉపయోగపడే అనేక రకాలైన రసాయన పదార్థాలు ప్రకృతి మాత్రం నిక్షిప్తీకరించి మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. సో ఈ యొక్క వాములో థైమాలు, థైమోక్వినాలు అనేటువంటి అనేక రకాల రసాయన పదార్థాలన్నీ కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు చాలా చక్కగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇందులో రసాయన పదార్థాలు జీర్ణ వ్యవస్థలో ఎంజైమ్స్ను బాగా ఉత్పత్తి చేస్తాయి. అదేవిధంగా జీర్ణ రసాలను బాగా ఉత్పత్తి చేస్తాయి. ఆహారం బాగా జీర్ణమయ్యేందుకు చాలా చక్కగా సహకరిస్తాయి. అదేవిధంగా ఆకలి బాగా అయ్యేందుకు సహకరిస్తాయి. వీటన్నిటితో పాటు ప్రేగుల చలనాన్ని బాగా కలగజేసేసి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు వాములో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. కడుపు ఉబ్బరము, కడుపు నొప్పి ఇలాంటి లక్షణాలు లేకుండా ఉండేందుకు ఈ యొక్క వాము ఉపయోగపడుతుంది. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాకుండా నేను ఇంతకుముందు చెప్పినట్లు మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నటువంటి వాళ్ళలో నొప్పులు వస్తుంటాయని చెప్పాను కదమ్మా.
నడుము నొప్పి అని చెప్పేసి, మెడ నొప్పి, వీపు నొప్పులు, ఈ నొప్పులు కూడా సమర్థవంతంగా పనిచేస్తుందమ్మా. వాము వాడుకోవడం వల్ల ఆ నొప్పులు కూడా తగ్గిపోతాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గిపోవడం కాక నొప్పులు కూడా తగ్గిపోతాయి. మల్టిపుల్ బెనిఫిట్స్ అమ్మా. సో ఈ యొక్క వామును వేయించేసేసి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి ఏమా. మూడవ పదార్థంగా సైంధవ లవణం, దీన్ని రాక్ సాల్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా. సో పూర్వకాలము అంటే దాదాపు ఒక యా నలభై యాభై సంవత్సరాల ముందు మన పెద్దలను మన విధి విధానాలు మనం చూసినట్లయితే, సంస్కృతి సాంప్రదాయాలు, మన ఆహార విధి విధానాలు చూసినట్లయితే మన పెద్దలందరూ ఉప్పు అంటే రాక్ సాల్ట్ వాడేవాళ్ళమ్మా. సరే, తర్వాత తర్వాత వివిధ కారణాల రీత్యా మనం వాడేటువంటి ఉప్పు వాడుతున్నారు. కానీ మరి ఈ ఉప్పు వాడినప్పుడు ఇన్ని జబ్బులు వచ్చేవి కాదు, ఇంత అనర్థము, ఆరోగ్య అనారోగ్యమైనటువంటి పరిస్థితులు ఉండేవి కదా మా రోజుల్లో. సో సైంధవ లవణం కూడా దేహానికి చాలా చాలా అవసరం అమ్మా. కాబట్టి ఇందులో ఉన్నటువంటి పోషకాల పరంగా కానీ, సో సెల్ యొక్క లైఫ్ను పెంచేందుకు ఇలాంటి అనేక దానికి కూడా ఈ లవణం ఉప్పు కూడా చాలా చాలా ప్రధానం అమ్మా. కాబట్టి మరి ఉప్పు మితంగా వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. మన దేహానికి కూడా చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది. అమితమైతే అతి సర్వత్ర వర్జేయత్ అని చెప్పేసి ఎక్కువ వాడుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి సైంధవ లవణం చాలా సేఫ్టీ లవణం ఉప్పు. కాబట్టి ఈ సైంధవ లవణము గ్యాస్ట్రిక్ ట్రబుల్ లక్షణాలను చాలా సమర్థవంతంగా ఎదుర్కొంటుందమ్మా. ప్రేగుల పుట్ట ఉబ్బరం తగ్గిపోతుంది, జీర్ణశక్తి బాగా కలుగజేసేందుకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ వాము సోపును మరింత సమర్థవంతంగా, మరింత శీఘ్రంగా, మరింత వెంటనే, మరింత సత్వరమే ఆ యొక్క ఔషధాలు పనిచేసేందుకు కూడా ఈ సహకార ఔషధంగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మరి ప్రేగుల చలనశక్తిని బాగా పెంపొందింపజేసేస్తుంది. తర్వాత దేహంలో ఉన్నటువంటి ఈ యొక్క చెడు పదార్థాలు, చెడు దోషాలు ఏదైనా ఉంటే వాటిని తొలగించేందుకు కూడా ఈ యొక్క సైంధవలవణం సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ సైంధవలవణానికి కూడా ఉన్నాయమ్మా. కానీ ఈ సైంధవలవణ చూర్ణాన్ని ఒక పది గ్రాములు మాత్రమే తీసుకోవాలి. కాబట్టి సోంపు గింజల చూర్ణం వంద గ్రాములు, వాము చూర్ణం యాభై గ్రాములు, సైంధవలవణ చూర్ణం పది గ్రాములు. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఔషధం రెడీ అయిపోయిందమ్మా. దీన్ని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఒక పావు స్పూన్ పౌడరు ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకుంటుంటే సరిపోతుందమ్మా. రోజు రెండు సార్లు వాడుకోవచ్చు. సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి వాడినా సరిపోతుందమ్మా. ఈ విధంగా వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి అనేక రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యల కంటికి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
సార్, ఓవరాల్ గా చూసుకుంటే ఇప్పుడు ఉన్న బిజీ షెడ్యూల్స్ లో ఇట్లా ప్రిపేర్ చేసుకోలేని వారికి బయట ఆయుర్వేదిక్ షాప్లలో ఏమైనా పౌడర్స్ దొరుకుతాయా మరి ఈ గ్యాస్ ట్రబుల్స్ కి సంబంధించి?
చాలా చాలా ఉన్నాయమ్మా. మనకి అట్లా ఏదన్నా ఆయుర్వేద షాప్లో దొరికేటువంటి ఔషధాల గురించి మనం ఆలోచిస్తున్నట్లయితే అవిపత్తికర చూర్ణం అని చెప్పేసి దొరుకుతుందమ్మా. అవిపత్తికర చూర్ణం మన ప్రేక్షకులందరూ నిదానంగా రాసుకోగలిగితే చాలా మంచిదమ్మా. పేరు ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతారు. అవిపత్తికర చూర్ణం, అవిపత్తికర చూర్ణం, అవిపత్తికర చూర్ణం చూర్ణం అమ్మా.
అవి పత్రికల చూర్ణం, పత్తికల చూర్ణం.
అది పౌడర్ రూపంలో దొరుకుతుంది. అది ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను కాస్త గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకున్న లేకపోతే గిన హింగువాష్టక చూర్ణం అని చెప్పేసి కూడా దొరుకుతుందమ్మా. ఇంగువ ప్రధానంగా కలిసినటువంటి చూర్ణం మొత్తం ఎనిమిది పదార్థాలతో కలిపి తయారు చేస్తారమ్మా. సో హింగుం అజామోదం సైంధవం జీరకద్వే సమధరణ ధృతానం అష్టమో హింగుబాహ అని చెప్పి చెప్తారనమాట. సో జీలకర్ర ఉంటుంది, నల్ల జీలకర్ర ఉంటుంది, ఏదైనా పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి, ఇవన్నీ మొత్తం ఎనిమిది పదార్థాలతో కలిపి తయారు చేస్తారు. అది కూడా ఒక అరచెంచా ఉదయం, అరచెంచా సాయంత్రము నీళ్ళలో కలిపి కానీ, లేకపోతే భోజనంతో పాటు మొదటి ముద్దలో కలిపి కానీ కాస్త నెయ్యి వేసుకొని తీసుకున్నా ఈ అజీర్ణ లక్షణాలు తగ్గిపోతాయి. సో
సార్, ఓవరాల్ గా గ్యాస్ ట్రబుల్స్ కి బాధపడే వారికి మంచి టిప్ చెప్పినందుకు చాలా thanks.
Okay.